శుక్రుడిని బలపరుచుకోవడానికి చాలామంది రకరకాలు హోమాలు, యాగాలు అవి చేస్తూ ఉంటారు. తర్వాత మంచిదే, యాగాలు హోమాలు చేస్తే పుణ్యం వస్తుంది, సంతోషం, ఆనందంగా చేసుకోండి. దాని తర్వాత ఇంకా రకరకాల బట్టలు కొనుక్కోవడం కానివ్వండి, మ్యాచింగ్లు పెట్టుకుంటూ ఉంటారు. కొంతమందిని కనుక చూస్తే హెడ్ టు టో మ్యాచింగ్ ఉంటాయన్నమాట. అది కూడా ఒక రకంగా శుక్రుడు నీచబడిపోయినట్టే. హెడ్ టు టో ఎప్పుడైతే మ్యాచింగ్ వేసుకుంటారో మొత్తం మ్యాచింగ్ అనమాట, కంప్లీట్ మ్యాచింగ్ అనమాట, ఇంకెక్కడ ఏ కలర్ ఉండదు. ఒక రకంగా డీసెంట్గా మొనాటనస్ లుక్ క్రియేట్ చేయడం వేరు, హెడ్ టు టో నింపేసుకోవడం వేరు. అది శుక్ర నీచ శుక్రుడికి చిహ్నం. అలా చేయకండి. ఓకే, దానికి కొంచెం భిన్నంగా కలర్స్ చూస్ చేసుకోండి, మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోండి. శుక్రుడు నీచపడకుండా చక్కగా ఉంటారు. శుక్రుడు నీచపడితే ఏమవుతుంది? ఏడుపులు ఎక్కువ అవుతాయి, తర్వాత దుఃఖాలు ఎక్కువ అవుతాయి, బాధలు ఎక్కువ అవుతాయి. తర్వాత భార్యాభర్తలకి జనరల్గా పడదు. తర్వాత ఆడవాళ్ళతో బాగా దాన్ని ఏమంటారు, స్నేహాల్లో విభేదాలు రావడం, ఫైట్లు అవ్వడం, ఆర్గ్యుమెంట్స్ అవ్వడం ఇలాంటివి అవుతూ ఉంటాయి, గొడవలు అవ్వడం లాంటివి అవుతూ ఉంటాయి. తర్వాత ఇట్లాంటివి అవ్వకుండా చేసుకోవాలంటే ఏం చేయాలి అని అంటే, ముఖ్యంగా ఆడవాళ్ళ మీద జనరల్గా కూడా ఎప్పుడు కూడా సానుభూతి చూపిస్తూ ఉండడం చాలా చాలా మంచిది. తర్వాత హెల్ప్లెస్ ఆడవాళ్ళకి ఎప్పుడు కూడా సాయం చేయడానికి ట్రై చేయండి. లేని వాళ్ళకి, ఆడవాళ్ళకి సాయం చేయడానికి ట్రై చేయండి. మాధవి ఇవాళ రేపు లేని వాళ్ళు ఎవరండి? కరెక్టేనండి, అది నేను ఒప్పుకుంటాను. కాకపోతే ఏంటంటే మనం ముఖం మీద అనలేం కదండి, మరి ఏమ్మ కొంచెం శ్రమించి కష్టపడవచ్చు కదా అని, కానీ లేకపోతే శ్రమించి కాస్త ఇది చేసుకోవచ్చు కదా అది చేస్తే సలహా వరకు ఇవ్వగలం అంతే కదా. ఒక లిమిట్ మీద ప్రెషర్ అయితే పెట్టలేము. సో కాబట్టి మనకి తోచినంత మనం కమెంట్ చేయకుండా అంతే కదా, సింపుల్గా మనం ఎంత తోస్తే అంత, ఒక చీర రూపంలోనో, బట్ట రూపంలోనో, షాల్ రూపంలోనో, స్వీట్ రూపంలోనో మనం చేసుకున్నాం ఏదో పదార్థం, బయటికి వెళ్తున్నాం ఒక డబ్బా వాళ్ళకి కట్టుకున్నాం, ఏదో డిస్పోజబుల్ బాక్స్ ఉంది మన ఇళ్ళలో, ఫుడ్ తెప్పించుకునే బాక్సులు వస్తూనే ఉంటాయి కదా, అలాంటివి ఏం పడేయం ఆడవాళ్ళం, అన్నీ తోముకుని పెట్టుకుంటాము. సో ఆ డబ్బాలు బోల్డ్ ఉంటాయి కదా మన దగ్గర, అందుట్లో వేసేసుకుని వాళ్ళకు కూడా ఒకటి చెరో డబ్బా పంచేసేస్తే వాళ్ళ ముఖం మీద వచ్చే చిరునవ్వు మీ శుక్రుణ్ణి ఆటోమేటిక్గా బలపరుస్తుంది. All the very best and good luck to you.